సాధువంగ పెంచువంగ చంద్రాన్ని ఆనాటికి పదహారేళ్ళ చెల్లి అయింది. పదహారేళ్ళ చెల్లి అయినాడు చెల్లెలు గుడిసెకాడ ఉండు, నేను కట్టెలకి వెళ్ళిపోతానని మరి పిల్లగాడు బయలుదేరి అడిగి వెళ్ళిపోయిందే.
ఆ.
మరి అడిగి వెళ్ళిపోయినప్పుడు అక్కడ దగ్గర ఏ పట్నం ఉన్నదమ్మా? మరి ఉమాతీర నగరం, ఉమాతీర నగరం ఉమాతీర రాజు, ఉమాతీర రాజు మరి ఉమావతి, ఉమావతి గర్భధనం ఒక్కగాను కొడుకు తింటే ఆ పిల్లగాని పేరే మహేంద్ర మహారాజు.
ఏయ్. ఆ. అప్పుడైనా కానీ ఆ పిల్లగాడు ఏమనుకున్నాడు, ఇవాళ సోపతిగాళ్ళంతా అడవికి వెళ్ళిపోతా, అడవి లోపలనైనా కానీ ఆటలు ఆడుకుంటా పాటలు పాడుకుంటా అడవి అందాలు చూస్తామని చెప్పి ఏనాడు ఆ పిల్లగాళ్ళు అనుకుంటారు. అనుకునేటప్పుడైనా కానీ ఆ మహేంద్ర మహారాజు విన్నాడు, అరే రే ఇవాళ నేను కూడా వెళ్ళిపోతా, కానీ మా తల్లిని అడగాలి, నేను బంగ్లాల కాడికి వెళ్ళిపోయి మా తల్లికి కాడికి పోయి తల్లి
వాళ్ళు అంటారు ఎడుపోతారు అన్నాడు.
ఎడవదారు
ఏ ఎటు పోతాడు రే?
మేమా?
రాజుల మాట ఎంత ముద్దుకున్నదో.
ఎటు పోతారా?
మేము జెండగుట్ట తెలియాడ మార్గం వెళ్ళిపోతున్నాం. జెండగుట్ట తెలియాడ
జెండా కట్టుకొని తెలియాట మార్గం పోతాడు.
మీరు పోతారు,
అవు లేళ్ళు దుప్పులు మనుమతులు సిద్ధగాళ్ళు పెద్ద పుల్లు చిత్తపుల్లు కొనగొన్న మురుగాల కోటి చేర చూసేస్తాను వెళ్ళిపోతాను అయ్యా. అవును నువ్వా మాతోడా?
మీరు నేను కూడా వస్తారా? నేను వస్తా మీతోని.
ఏ నువ్వు మాతో మీ అవరాజ్యం మంచిది కాదు.
ఎందుకు? ఏ రారి మా వల్ల అంటావురా? అది మళ్ళా నా ముంగట,
అయితే నువ్వు లేనప్పుడు అనవచ్చా?
ఆటగానం ఏం కాదు.
నీ నా ముంగట అంటావురా?
అయ్యా ఒక్క మాట మీ అవి మాట జరిగినా
అవ్వ దేవత.
ఏమంటది?
మంచి జరిగినా ఏం లేదు
ఏ మా అవ్వ దేవత, ఏ ఏమనుకుంటాను?
కాదని మీ అన్నమా? నువ్వు మాతో వస్తావు, మంచి జరిగినా ఏం లేదు. ఏదో చెడు జరిగితే నా కొడుకు మంచోడే, సోపదాలు తీసుకు పేరు నా కొడుకును ఆగం చేసిరు అంటది. మీ అమ్మ దగ్గరికి పోయి మీ అమ్మ చెవులు విక్కుని రా,
వారి చెవులు విక్కుంటే చెవులు విక్కతే మా అవ్వ బతుకుతాదిరా.
చెవులు తీసుకుని రావయ్యా.
ఆహా సెలవా అని చెప్పి ఆ భవనాల బయటికి వెళ్ళిపోదామని చెప్పి ఎట్లా పోతున్నాడు. పొడిసె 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 పొద్దు పడిసెరా నాగులో నాగమల్లె దారిలో పొద్దు పడిసెరా. కాస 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 ఎన్నెల కాసే ఎన్నెల కాసే ఎన్నల్లా ఎలుగొల్లా ఎవ్వలత్తరా నాగులో నాగమల్లె దారిలో ఎవ్వలత్తరా. గాయొక్క బాలుడు తాను వత్తడా నాగులో నాగమల్లె దారిలో చేరవత్తడా నాగులో నాగమల్లె దారిలో.
రాను రానైనా కానీ భవనాల ముందుకు వచ్చిండు.
మమ్మీ
మమ్మీ ఓ మమ్మీ రాని మేము ట్రైన్ పోయేటోళ్ళమా?
గట్టి అనిపిస్తుంది నాకైతే.
మేము రాజులం.
కొడుక కొడుక రారా, అన్నదిదురారా, గుడ్డు పెట్టారా?
అన్నం తిందురారా, గుడ్డు పెట్టినారా?
ఓరి వారి, నేను గుడ్డు పెడతా, అరే గుడ్డు పెడతా కోడిని ఆ బాత్రూంలో నేను.
మా అమ్మ గుడి పెడతా అది రోజు వాడు.
అవయ్యా, మీ అమ్మ గుడ్లు పెట్టారంటే కోళ్ళ పారాలే బంద్ కావాలి. మీ ఇంటికానే టాయి లైన్ కడతాయి.
ఓరి వారి, గట్ల కాదు, దుకాణంలో పోయి కోడిగుడ్డు తీసుకొచ్చి నా కొడుకు ఆమ్లెట్ వేసిన. నా కొడుకు మహేంద్ర మహారాజు భవనాల ముంగటున్నాడు. మరి ఎన్నడైనా చక్కగా ఇంట్లోకి వచ్చాడు నా కొడుకు ఎందుకొరకు అక్కడ ఉన్నాడా అని కొడుకు బయటికి బయలుదేరిందే మాయమ్మ. కరీంనగరు కత్తుల గడ్డ జమకు జమ ఎలగడ్డ, కరీంనగరు కత్తుల గడ్డ జమకు జమ ఎలగడ్డ, కరీంనగర్ జిల్లాలోన జమకు జమ ఎలగడ్డ,
జిల్లాలోన
ఇల్లదగుంట మండలము జమకు జమ ఎలగడ్డ, మాది రాసవెల్లి గ్రామం అమ్మా జమకు జమ ఎలగడ్డ, ఏ రాసవెల్లి గ్రామంలోన జమకు జమ ఎలగడ్డ, రాసవెల్లి గ్రామంలోన జమకు జమ ఎలగడ్డ, మాది నందీశ్వర కళా బృందము జమకు జమ ఎలగడ్డ, ఏ నందీశ్వర కళా బృందము జమకు జమ ఎలగడ్డ,
మేటి పాత్ర ముండయ్యానే,
నా మేటి పాత్ర మొండయ్యాను జమకు జమ ఎలగాల,
మేటి పాత్ర ముండయ్యాను
మేటి శ్రీపాత్ర కుమారస్వామి జమకు జమ ఎలగాల,
మేడి శ్రీపాత్ర శ్యామ కుమారు
మేటి శ్రీపాత్ర శ్యామ్ కుమారు జమకు జమ ఎలగడ్డ,
మేటి శ్రీపాత్ర శ్యామ కుమారు
సైడ్ శ్రీపాత్ర శ్రీధర్ యాదవ్ జమకు జమ ఎలగడ్డ,
సైడ్ శ్రీపాత్ర శ్రీధర్ యాదవ్
రోలు వచ్చే ముత్తన్నానే జమకు జమ ఎలగడ్డ,
నేనే నేనే
డోలు కొట్టే ముత్తన్నారా
జోకులు చేసే రామేశ్ అయ్యా జమకు జమ ఎలగడ్డ,
నేనే నేనే
జోకులు చేసే రామే
నేనే నేనే
జోకులు జమకు
జోకులు చేసే రామేశ్వరా దీనికి
నిర్మాత కిరాణయ్యా జమకు జమ ఎలగడ్డ,
నిర్మాత కిరాణయ్యా
ఏ నిర్మాత కిరాణయ్యా జమకు జమ ఎలగడ్డ.
నిర్మాత కిరాణయ్యా
ధనాదాని కనుకనేమి భవనాల లోపల ఉన్నది ఆ తల్లి ఉమావతి భవనాల ముందు ఏరవస్తున్నది. అలా కొడుకా యేసు
ఓ మమ్మీ
మహేందరు
వద్దు వద్దు.
మమ్మీ
కానీ కొడుక ఎన్నడైనా చక్కగా ఇంట్లో కట్టుని ఇవాళ ఏం బాధ వచ్చింది కొడుక, ఏం కష్టం వచ్చిందిరా?
మమ్మీ ఏ కట్టం కాదే ఇవాళ
ఎవరేమన్నారా ఎవరేమన్నారా
నిన్
అంటే నన్ను అనాలే,
అంటే నన్ను నన్ను ఎందుకంటారా?
నువ్వు అన్న కారు పేర్లే అట్లా.
అయ్యో పడుతుంది. నేనంటే నా కొడుకు చిన్నోడాయ, నేనంటే పది మందిలో పోయి పెత్తనం చేసినా కాబట్టి మాట మాట సమాధానం చెప్తా కొడుక.
కాదు మమ్మీ, అవ నా దోస్తులంతా అడవిలోకి వెళ్ళిపోయి అడవి అందాలు చూసేద్దామని అంటారు.
వీళ్ళు నలుగురు నీ దోస్తులేరా?
లే వాళ్ళు నలుగురు నా దోస్తులే, అమ్మాది మాదే బ్యాచ్ అది. ఆ బ్యాచ్ మాదే. అయితే మమ్మీ ఇక నేను వాళ్ళతో వెళ్ళిపోతా మమ్మీ.
కానీ కొడుక నువ్వు వాళ్ళతోటి సాయిత బట్టి వాళ్ళతోటి అటు అడవిలో పోతా అంటున్నావు.
ఇక నేను కూడా ఎంటకాలు పెంచుతాను మమ్మీ, కట్టెలు కొట్టెత్తలేను ఇక
కానీ కొడుకు ఇవో ఎందుకు కొడుకు అంటే, కానీ కొడుకా నీకు ముచ్చటేపుదాం అనుకున్నా కొడుకా, నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను కొడుకా.
మమ్మీ. ఏం ముచ్చట్నే నాకానే నాకు సంబంధాలు వస్తానే మరి మమ్మీ, నాకు చేస్తావానే నాకు
చేత కొడుకా
బాబా ఇప్పుడు బాబా ఇప్పుడే చేస్తావా?
మమ్మీ? ఓ మమ్మీ నాకు ఇప్పుడే చేస్తావానే?
అయ్యా నీకద్దురా, మీ అవ్వని అనవాడు చేయరు మళ్ళా.
మా అమ్మాయి తరణ కింద కొడుకుని ఉండంగా మమ్మీ.
కానీ కొడుక నీకు పెళ్లి చేద్దాం అనుకునే వరకే సంబంధం వచ్చింది కొడుక.
ఏ ఊరికి వెళ్ళి వచ్చిందే?
చాలా దూరం,
చాలా దూరం అంటే జమ్మికుంటానా, కరీంనగరా, వరంగల్లా, హైదరాబాదా, అమెరికానా?
ఇంకా దూరం, ఇంకా దూరం, ఇంకా దూరం, ఇంకా దూరం, ఇంకా దూరం,
ఇంకా ఇంకా దూరం ఎక్కడనే?
ఇంకా దూరం రా,
అరే నీ ముంబై, ఈ అమెరికానా?
ఇంకా దూరం, ఇంకా దూరం రా.
ఈ అమెరికా కంటే ఇంకా ఇంత దూరం ఉన్నా చెప్పు, ఎక్కడనే చెప్పే.
ఏ గీనే జగ్గాపల్లె.
గీ దగ్గర ఊళ్ళో పెట్టుకొని ఊరంతా తిప్పుకొస్తా అంటే
మరి నువ్వైనా జమ్మికుంట అంటే, కరీంనగర్ అంటే, వరంగల్ అంటే, హైదరాబాద్ అంటే, అమెరికా అంటే అటే పోతుంది.
నేనైతే మీదికే వినా కానీ అనలే కానీ మమ్మీ, కానీ మరి వాళ్ళు వచ్చిందా?
మరి జగ్గపల్లె అన్నవారు కొడుక సంబంధం వచ్చింది. ఇక సంబంధం వచ్చినాక వాళ్ళు అన్నారు కదా, అవ్వ ఉమావతి, మరి నీకు ఒకటే కొడుకాట, మాకు ఒకటే బిడ్డ, మాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, మేము పెళ్లి చేద్దాం అనుకుంటాం, మీ కొడుకు ఇస్తామని చెప్పి అన్నారు. అంటే నేను బాగా చూసిన, మరి నా కొడుకు పెళ్లి చేస్తా, కానీ ఏదున్నా మోదాలు అడిగి ఇట్లా మోదాలు మాట్లాడాలన్నా
నువ్వు నీ అవ్వ
ఇట్లా అడుగుతున్న వాళ్ళు అర్థం చేసుకున్నారు.
గజ్జ గజ్జానికి కావచ్చు వాళ్ళు.
ఇట్లా అడుగుతున్న కట్నం అడుగుతున్న వాళ్ళు గద గద అంటారు. అవ్వా మరి ఏ పాట అడుగుతావు వరకట్నం అడుగు అని చెప్పి నన్ను అన్నారు. నేను అడిగితే ఆ పచన అయితా, మీరు ఏ పాట ఇస్తారని నేను అన్నా. పాపం వాళ్ళు అన్నారు కదా, అవ్వా ఉమావతి మేము డెబ్బై లక్షల కట్నం ఇస్తాము అన్నారు.
కానీ నువ్వు ఒప్పుకున్నావానే?
ఛీ,
నువ్వు ఒప్పుకోవు, ఎందుకంటే నువ్వు పైసా పిచ్చిదానివి. నువ్వు కోటి రూపాయలు అడిగినవచ్చు, నువ్వు డెబ్బై లక్షలకు ఒప్పుకుని నాకు తెలియదా?
నేను గా గా డెబ్బై లక్షలు ఒప్పుకుంటా అనరా.
నువ్వు ఒప్పుకో, నువ్వు ఒప్పుకున్నా నేను ఒప్పుకో.
ఓరి వారి ఒప్పుకోకనే ఇంటికాడ పెళ్ళి
అయ్యా లేకపోతే
నువ్వు ఒప్పుకుంటే నేను ఒప్పుకోనే డెబ్బై లక్షలకు కోటి రూపాయలు కావాలి.
కానీ కొడుక నా తెలివి కొద్దీ నా ఉపాయం కొద్దీ బాగానే అడిగిన.
బాగా అంటే ఏ పాట అడిగినవే?
ఏ లచ్చలు
చీపిరి కట్టలు
ఏ లచ్చలు
గవ్వల గవ్వలున్నాయి అమ్మా, రొయ్యలు గవ్వల గవ్వలున్నాయి.
అనోన్ అనోని వాటికైతే గిట్లనే ఉంటుంది కదా. తెల్లారితోడు శివుని గట్టల అమ్మ పోతాడు, రొయ్యల అమ్మ పోతాడు. కానీ మమ్మీ డెబ్బై లక్షలు పెద్ద, ఏడు లక్షలు పెద్ద,
కానీ కొడుక ఓ అరే గట్ల కాదురా, మొదలు పుట్టినోడు పెద్ద కొడుకు అవుతారా, వెనక సీరు పుట్టినోడు పెద్ద కొడుకు అవుతారా?
ముయ్యాలు పుట్టినోడు పెద్ద కొడుకు అయితే.
మరి ఏడు లక్షలు మొదలు పుడతారా?
ఆహా, కానీ పై పుట్టుట్లనేమో పెద్దది చిన్నది ఉంటుంది, కానీ పైసలలో ఉండదు.
కానీ కొడుక ఇంకోటి ఎరికేనా, బంగారం ఎప్పుడు పెడతారు అన్న.
ఏంటిదే?
ఇక అడుగుతారు బాబా నువ్వే అడుగు అన్నారు. అబ్బో నేను అడిగితే ఆ పచ్చని అయితా, మీరు ఏపడిస్తానని అన్న. వాళ్ళు కొడుక డెబ్బై తులాల బంగారం పెడతామన్నారు.
కానీ మా అవ్వ పైసా మీద పిచ్చి ఉండదు, కానీ బంగారం మీద బాగా పిచ్చి ఉంటుంది. మా అవ్వ ఒప్పుకునేది కాదు డెబ్బై తులాలకు. మరి నువ్వే పట్టు అడిగినవే?
బాగానే అడిగినరా, నా తెలివి కొద్దీ నా ఉపాయం కొద్దీ ఏడు గుర్రియలు.
బాగా అంటే వంద అడుగుతుంది, వంద తులాలు అడుగుతుంది.
కోళ్ళు కోళ్ళు
ఏడు గుడియలకు ఉంగరం అన్నా ఏదన్నా అయితే ఏమన్నా తయారైతే. నువ్వు నువ్వు చిన్నప్పుడు ఏం పిసుకునేవా?
ఎందుకు
నీ అవ్వ వాళ్ళు వాళ్ళు ఇస్తా అంటే తీసుకొని ఇంట్లో పెట్టుకునే అందుకట. మళ్ళీ నువ్వు అప్పుడు
కానీ కొడుక ఇయ్యాల రేపు రోజులు మంచిగా లేవు, బట్టగాల్చి మీరేసి బదనాం పాలు చేసే రోజులు. కొడుకా నువ్వు ఎట్లా పోతానో గట్ల తిరిగి రావాలి. మళ్ళీ అట్లా తిరిగి వచ్చేవారికి మంచిగా అవనానికి సంబంధం చూసి కానీ పెళ్లి చేత కొడుక. ఇంకొకటి మాట్లాడి ఎరికేనా, అలగవేరే కాడికి మిషన్ మాట్లాడినా కాదురా గడ్డ ఇక్కడ మిషన్
ఏం మాట్లాడినా? ఏ హార్వెస్టర్ రానే చేస్తాను గడ్డ ఎక్కున మిషన్ పది రూపాయలు పెడితే దొరుకుతుంది.
పది రూపాయలు పెడతారు.
ఎర్రవచ్చ పొలం అద్దురా నువ్వు పోద్దురా.
కానీ కొడుకో నువ్వు ఎర్ర వస్తారు పొలగానివి, బట్టగాల్చి మీద వేసి బదనాం పాలు చేస్తారు. నీ నిన్ను చూసి, నీ అందాన్ని చూసి, నీ కళ్ళను చూసి ఎవరన్నా ఒకరు మోసం చేస్తారు, మోసం చేస్తారు.
కొడుకు బడి పోయి ఇంటికి వచ్చిండు. ఊరికే పొరతో వదిలి పెట్టుకుంటారు. లేక లేక ఒక్క పోరడు ఊరికే లేని పోరా నీకు
లే లేక లేక ఒక్క పోరుడు అంటే నేను అద్దన్నా, నేను కానన్నా.
ఎందుకు వదిలి పెట్టుకుంటానవే?
ఇగో పోరుడు అంటాను కదా, నేను దోస్తులతో అడవిలో పోతా అంటే కొడుకు ఆ రోజులు మంచి లేవు వద్దని నేను అంటాను అట్లా.
పోనీ పోనీ ఆడి తిరిగేటదట, మొగోడు తిరిగేసేటట.
అదే
నాలుగు కూడా పోతే నాలుగు వదులుతున్నాయి.
అయితే
వాడినో బాయిల కప్ప చేస్తానేమైందా?
ఆయన బావి లెక్క పని చేస్తాను
జాలట కప్పని చేయాలి.
మరి నీ మాటలు కానీ బాయిల కప్పోటి ఉంటుంది, జాడల కప్పోటి ఉంటుందా?
బాయిల కప్ప ఏం చేస్తే జరిగేనా?
ఏం చేస్తా?
ఈ దారికి పోతుంది, ఆ దారికి పోతుంది, ఆ దారికి పోతుంది. నడవ పైపు ఉంటే పైపు కాడికి వచ్చి పైపు కొట్టి నిలబడుతుంది, పైపు కాడ ఉంటుంది. జాలట కప్ప అయింది అనుకో, ఈ గొర్రెల జాలటకి వెళ్ళి సాకోళ్ళ దాంట్లో దూకుంది, సాకోళ్ళ దాంట్లోకి వెళ్ళి శనివార దాంట్లో దూకుంది, శనివార దాంట్లోకి వెళ్ళి ఎరగొల్ల దాంట్లో దూకుంది, ఎరగొల్ల దాంట్లోకి వెళ్ళి పోయి కుంట వాడింది.
సాకరోళ్ళ
ఓహో, నాలుగు లోతులు అంటే గిరి అన్నట్ట.
కానీ బాపు ఇక దాన్ని నాకు ఒక రెండు వేల రూపాయలు ఇయ్యే.
పోనీ ఏ పని కావాలి చెప్పు. రెండు వేలా? రెండు వేలు కాదు, అరే నువ్వు ఐదు వేలు పట్టుకున్నావు, ఐదు వేలు పట్టుకున్నావు.
చాలా ఎక్కువ. నేను బ్యాటరీ బ్యాటరీ
ఐదు వేలు ఇచ్చేవారు అరే.
అలా జేబులేదు మరి. జేబులేదు.
కానీ నేను గిడ పెట్టుకుంటా.
కొడక ఐదు వేలు పట్టుకుని పోయి ఇప్పుడే పోయి అప్పటికే రాకు, పది రోజులు పో.
ఇక పోతా అని చెప్పి అప్పుడైనా కానీ తల్లిదండ్రుల కాడ సెలవు తీసుకున్నాడు. ఆ సోపతి గల్ల నెంబడి పెట్టుకొని ఎట్లా పోతున్నాడు అడవి లోపలికి.
ఏయ్
నిమ్మ ఊసి నిమ్మగాసనా మదానో
మదానో వయ్యారి
నిమ్మ ఊసి నిమ్మగాసనా మదాన మానవయారి నిమ్మ పళ్ళు ఎవరి పాలయా మదానో నావయారి పైన వయ్య పక్షి పాలయా మదానో నావయారి
మదానో వయ్యారి మదానో వయ్యారి మదానో వయ్యారి ఓ మదానో వయ్యారి మదానో వయ్యారి
జామ పూసి జామ కాసనా మదానో నావయారి జామ పళ్ళు ఎవరి పాలయా మదానో
మదానో వయ్యారి
పైన వయ్య పైన వయ్య పైన వయ్య పైన వయ్య పక్షి పాలయా
మదానో వయ్యారి
పైన వయ్య పక్షులు పాలయా
మదానో వయ్యారి
నిమ్మ పూసి నిమ్మ కాసనా మదానో నావయారి అడవిలెల్లి బాలుడైనా మదానో నావయారి తాను కూడా తిరుగుతున్నాడా మదానో నావయారి.
మదానో వయ్యారి
అడవి లోపలనైనా కానీ తిరుక్కుంటా తిరుక్కుంటా బాలుడైనా కానీ వన్య మృగాలను చూస్తూ ఉన్నాడమ్మా. లేడిల దుప్పులనైనా కానీ అన్నిటిని చూస్తాండు.
ఏయ్
ఆ సోపతి గల్ల ఎంబడి పెట్టుకొని అడవి లోపల మొత్తం తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తారు. సోపతి గాళ్ళకేమో తొవ్వ తెలుసు కాబట్టి ఏటోళ్ళు వాటి ఇసుకదంతం అవుతారు. బాలుడు ఒక్కడే చిక్కిపోయిండు. ఒకే ఈ మొదటిసారి అడవి లోపలికి వచ్చిండు కాబట్టి బాలుడు ఆగమైతాండు అడవి లోపల. ఎల్లి వస్తా అంటేనైనా కానీ మీద ఎండలు కొడతానే కిందనైనా కానీ దర్రి కాలుతాంది. వాళ్ళైనా కానీ గాబరైతే ఉన్నాడమ్మా. ఎండల వేడికి బండల దడకు బాలుడు దూపలు ఎక్కువ అవుతా అంటే అదే ఎక్కడ ఊరు కలుస్తలేడు, పల్లె కలుస్తలేదు. అడవిలోకి వెళ్ళి ఎల్లి వస్తాండు. చిన్న పోయి బాలుడైనా ఎల్లి కూడా వస్తాడమ్మా.
చిన్నవే బాలుడైనా ఎల్లి వస్తా ఉన్నాడమ్మా.
అడవిలోన బాలుడైనా తిరుగుతానే ఉన్నాడమ్మా.
అడవిలోన బాలుడైనా తిరుగుతానే ఉన్నాడమ్మా.
అడవి లోపల తిరుక్కుంటా తిరుక్కుంటా నా ప్రాణం ఎక్కడ వెళ్ళిపోతుందని చెప్పి గాయొక్క బాలుడు తిరుక్కుంటూ వస్తా ఉన్నాడమ్మా.
మా వద్దంటే వచ్చిన
మా కనతల్లి ఆనాడు చెప్పింది, నువ్వు అడవిలోకి వెళ్ళి వెళ్ళిపోవద్దు కొడుక, నువ్వు ఆగమైపోతావు ఒక్కగాని ఒక్క కొడుకునని చెప్పి మా తల్లి కూడా ఆ తంట నేనొచ్చింది అమ్మా. ఎడుచుకుంటా ఆ బాలుడైనా వెళ్ళి వస్తా ఉన్నాడమ్మా.
ఎడుతుకుంటా బాలుడైనా వెళ్ళి వస్తా ఉన్నాడమ్మా.
ఏడుచుకుంటానైనా కానీ రాను రాను వెళ్ళి వస్తా అంటే అడవి వెళ్ళి దాటి వస్తా అంటే కళ్యాణపురి పట్నం వెళ్ళి వస్తా ఉన్నాడమ్మా.
ఇక అడకపోయినా మా పేరు.
రాను రాను బాలుడైనా కానీ కళ్యాణపురి పట్నం వచ్చిండు. కట్టగడపలు ఉన్న కమ్మల గుడిసె, గా గుడిసె బయటికి వచ్చి ఏనాడైనా కానీ పేరు పెట్టైనా కానీ పిలుస్తారు, అమ్మా ఈ గుడిసె లోపల ఎవరున్నారు, నాకైనా కానీ చెమ్మడాన్ని మంచినీళ్ళు ఇచ్చినట్టు ఏదుంటే నేను తాగి నా ప్రాణము కాపాడుకుని నా నా దేశం నా రాజ్యం వెళ్ళిపోతాను అంటాను.
అప్పుడు ఆ గుడిసె లోపల ఉన్నది ఎవరయ్యా? మరి ఏనాడు గనకనేమి ఆడిబాల చంద్రాలదేవి అన్న వరహాల మహారాజు ఆ గుడిసె లోపల నుంచి ఊళ్ళకి వెళ్ళిపోయాడు. అన్నవాడుక్కొని వస్తా, అన్నవాడుక్కొని వచ్చి నా చెల్లెకి పెట్టుకొని సాదుకుంటానని మరి ఏనాడు గనకనేమి అన్న ఊళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్లగాడు వచ్చుడు మహేంద్ర మహారాజు. ఆ గుడిసె ముందు నిలబడి, అమ్మా నాకు చెమ్మడ నీళ్ళు ఇస్తే తాగుతూనేమో బ్రతుకుతా, నేను లేకపోతే నా ప్రాణం పోతుంది అన్నప్పుడు అప్పుడు అనుకున్నదా బిడ్డ ఎవరో వచ్చిండ్రు, మరి మగవారి మాట వినబడతాను. వచ్చిన వాళ్ళు దొంగలు తెలియదు, దొరలు తెలియదు. ఎవ్వరు మీరెవ్వరయ్యా ఏటి వారాలో మీరు,
ఎవరో వీరవారయ్యా ఏటి వరాలో మీరు,
ఎవరు మీరెవ్వరయ్యా ఏటి వారాలో మీరు,
ఎవరో వీరవారయ్యా ఏటి వరాలో మీరు,
గూడెము మా గుడిసే కచ్చిన తీరులెవ్వారో మీరు,
గూడెమో మా గుడిసె కచ్చిన వీరులెవరో మీరు,
దొరలు మీరు తెలవాదయ్యా దొంగలు తెలవాదే రాజా,
దొరలో మీరు వారయ్యా దొంగలు
దొంగను నేను కాదే బాల దొరనే ఉన్నానే బాల,
దొంగను నేను కాదు అమ్మా దొరే ఉన్నానే బాల,
దొంగలు నిలవాలే బాబా దొరనే ఉన్నాడే బాల,
నాకు దుమ్ము కొట్టి దుపాలై నేను వచ్చిందే బాల,
దుమ్ము కొట్టి గోపాల ఎల్లి వచ్చిందే బాల,
చెంబడన్ని నీళ్లు ఇస్తే తాగిపోతానే బాల,
చెంబేడాన్ని నీళ్ళు ఇస్తే తాగిపోతానే బాల.
ఇక్కడన్నీ నీళ్ళు ఇస్తే తాగిపోతానే బాల,
వచ్చినోళ్ళు ఎవరో మీరు ఎల్లి పోండ్రయ్యా రాజా,
ఆ నీళ్ళు ఎవరు మీరు ఎల్లి పోరయ్యా రాజా,
మా నీళ్ళు లేవు నిప్పులు లేవు ఎల్లి పోండ్రయ్యో రాజా.
నీళ్ళు లేవు నిప్పులు లేవు ఎల్లి.